రాష్ట్రం నాలుగు సంవత్సరాల పసిగుడ్డు దేశంలోనే నంబర్ వన్ స్థానంలో ఉంది. ఆ విషయం మీకు తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అనేక విషయాలలో మంచినీటి రంగంలో పదకొండు రాష్ట్రాల వాళ్ళు వచ్చి భగీరథ కార్యక్రమాలు చూసి నేర్చుకొని పోతా ఉన్నారు. రైతు బంధు విషయంలో ఐక్యరాజ్య సమితి తెలంగాణ రాష్ట్రాన్ని గుర్తించి ప్రపంచంలోనే ఒక మంచి పథకం, అద్భుతమైన పథకం ఆ మైకి కాబట్టి ఏ విధంగా దీన్ని టేకప్ చేసినారో మాకు వచ్చి చెప్పండి అని ఐక్యరాజ్య సమితి వాళ్ళు మనం ప్రశ్న కనీసం ఒక భరోసా వచ్చింది, భవిష్యత్తు మీద ఆశ కలిగింది, ఇంకా భవిష్యత్తు బ్రహ్మాండంగా తయారైద్దని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. అదే పద్ధతిలో రైతన్నలు కొంత కుదుట పడ్డరు. రైతన్నల కోసం రైతు బంధు ప్రోగ్రాం పెట్టుకున్నాం. చరిత్రలో కనివిని ఎరగని విధంగా అధికారులే గ్రామాలకు వచ్చి పట్టా పాస్ పుస్తకాలు మీ చేతికి ఇచ్చినారు. ఇంకా కొంతమందికి రావాల్సింది, వాటన్నిటిని కూడా త్వరలోనే ఇప్పిస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు బంధు కింద ఎకరానికి ఎనిమిది వేలు, పంటకు నాలుగు వేలు చొప్పున మనం పెట్టుకున్నాం. రెండు వేల ఐదు వందల మందికి ఐదు లక్షల రూపాయలు వారం రోజుల లోపల వాళ్ళ బ్యాంకులలో జమ అయిపోయినాయి. వాళ్ళందట్లో కూడా తొంభై ఐదు శాతం మంది రెండెకరాలు, ఒక ఎకరం, అర్ధ ఎకరం ఉన్నటువంటి రైతులు. ఒక గుంట భూమి ఉన్న రైతు చచ్చిపోతే కూడా, ఒక గుంట భూమి ఉన్న రైతు చచ్చిపోతే కూడా ఐదు లక్షల రూపాయల బీమా వాళ్ళకు వస్తుంది. ఆ కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితి ఉండదు. గతంలో ఎవడు కూడా రైతుల గురించి ఇంతగా పట్టించుకోలేదు, శ్రద్ధ పడలేదు, కరెంట్ ఇవ్వలేదు, ఎరువులు సకాలంలో ఇవ్వలేదు, మందులు ఇవ్వలేదు, విత్తనాలు ఇవ్వలేదు, మద్దతు ధర కూడా ఇప్పించలేదు. ఈరోజు నేను సిద్దిపేటలో చాలా వివరంగా ఆ స్కీమ్ చెప్పినాను. మీకు రేపు పేపర్లలో వస్తుంది, టీవీలో కూడా వస్తుంది, దానిలో చూడమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఒక మాట మీకు కూడా నేను చెప్తా ఉన్నాను. కరెంట్ ఇచ్చుకుంటున్నాం, నీళ్లు తెచ్చుకుంటున్నాం, పెట్టుబడి కింద రైతు బంధు ఇచ్చుకుంటున్నాం, ఎవరైనా చనిపోతే రైతు బీమా ఇచ్చుకుంటున్నాం. గ్యారంటీగా అద్భుతమైన పంటలు పండుతాయి. మరి సమస్య ఏముంది? ఇంకా సమస్య ఉంది. సమస్య పండించిన పంటలకు, ఎందుకంటే కోటి ఎకరాలకు రాబోయే ఒకటిన్నర రెండు సంవత్సరాల లోపు నీళ్లు అందుతాయి కాబట్టి, అద్భుతమైన పంటలు పండుతాయి కాబట్టి పండించిన పంటలకు గిట్టుబాటు ధర రావాలి.
పంటలు ఎటువంటి అటే వేయకుండా మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని పంటల కాలనీలుగా విభజన జరగాలి. ఏది పండియాన్నో అదే పండియాలి. ఆ ప్రకారంగా మనం పండిన పంట ఆన్ డిమాండ్ అమ్ముడు పోవాలి. దీనికి నేను ఒక అద్భుతమైన పథకం రూపకల్పన చేసినాను. మహిళా సంఘాలు, మహిళా గ్రూపులు ఉన్నాయి, ఐకేపీ గ్రూపులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా క్రియాశీలం కావాలి. ఇప్పట్లా కాదు, రేపు ప్రతి తాలూకా ఒకటో రెండో మూడో ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఆహార శుద్ధి కేంద్రాలు వస్తాయి, ఆ పరిశ్రమలు వస్తాయి. ఐకేపీ ఉద్యోగులు ఎవరైతే ఐదారు వేల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్ ఉద్యోగులు అయిపోతారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా జీవో తీసి వాళ్ళందరినీ రెగ్యులర్ ఉద్యోగులు తయారు చేస్తాం. అంటే ఫుడ్ ప్రాసెసింగ్ అనేది ఇంగ్లీష్లో చెప్తే కన్ఫ్యూజన్ వస్తుంది. అంటే ఎక్కడ ఏ పంట పండుతుందో ఆ పంటను అక్కడనే ప్రాసెస్ చేసి వాల్యూ యాడ్ చేసి దాన్ని బ్రహ్మాండంగా మార్కెట్కి పంపిస్తారు. స్థానికంగా కావచ్చు, దేశం కావచ్చు, అంతర్జాతీయం కావచ్చు, పంపిస్తారు. అటువంటి సుమారు వంద యాభై రెండు వందల ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు మన తెలంగాణ ప్రతి నియోజకవర్గంలో రాబోతా ఉన్నాయి. ఐకేపీ మహిళా గ్రూప్లే వాటిని నిర్వహించబోతా ఉన్నారు. ఈరోజు ఐకేపీలో ఉన్న ఐదారు వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో చేస్తారు. మీ అందరికి తెలుసు, కేసీఆర్ ఏదైనా పట్టుబడితే మొండి పట్టుబడతాడు. ఈరోజు ఏది తీసుకోవాలన్నా కల్తీ. కారం పొడి కొనుక్కుందామంటే కల్తీ, పసుపు కొందామంటే కల్తీ, నూనెలు కొందామంటే కల్తీ, చివరికి పాలు కల్తీ చేసే దుర్మార్గులు కూడా పుట్టుకొచ్చినారు. అందుకోసం ఒక ఐదారు వ్యవస్థలను ఇంటిగ్రేట్ చేసి అద్భుతమైన పథకం నేను తీసుకొని వస్తాను. రైతులకు గిట్టుబాటు ధర రావాలి, రైతులు పండించే పంట ఆన్ డిమాండ్ అమ్ముడు పోవాలి. ఎక్కడో నెత్తి మీద పెట్టుకొని పోయి అమ్మడం కాదు, ఏ ఊరికి ఆ ఊర్లోనే అమ్మకాలు అయిపోవాలి. ఐకేపీ మహిళా గ్రూపులే ఆ ధాన్యం అంతా కొనుగోలు చేయాలి. అది మిర్చి కావచ్చు, అల్లం కావచ్చు, పసుపు కావచ్చు, కాటన్ కావచ్చు, వరి కావచ్చు, వడ్లు కావచ్చు, మక్కలు కావచ్చు, ఏదైనా సరే కొనాలి. ఎక్కడ ఏ పంట ఎక్కువ పండుతుందో దానికి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మహిళా సంఘాలు ఐకేపీ వాళ్ళు నిర్వహిస్తారు. అది తయారైన తర్వాత టమాటాలు ఎక్కువ పండితే సాస్ తయారు చేస్తారు, ఇంకో పదార్థం తయారు చేస్తారు. ఆలుగడ్డలు ఎక్కువ పండితే చిప్స్ తయారు చేస్తారు. మీ అందరికి నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, క్రాంతి రావాలంటే, విప్లవం రావాలంటే ఎక్కడి నుంచో రాదు, ఆకాశం నుంచి రాదు, అమెరికా నుంచి రాదు, మన సంఘం నుంచి, మన సమాజం నుంచి మనమే నేర్చుకోవాలి. ముంబై నగరంలో, బాంబే నగరంలో ధారవి అని చెప్పి ఒక మురికివాడ ఉంది. ధారవి అని చాలామంది పేద ప్రజలు నివసిస్తారు. అక్కడ ఒక మహిళ చైతన్యవంతురాలు, పేద మహిళలను జమ చేసి ఒక సంఘం కట్టి ఒక పాపడ్ తయారు చేసేటువంటి యూనిట్ తయారు చేసింది. ఆ పాపడ్ పేరు లిజ్జత్ పాపడ్. టీవీలలో మనం అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. పాపడే తయారు చేసేది, కానీ అది ఎంత పాపులర్ అయిందంటే ఇండియాలో ఈరోజు పదకొండు వందల డెబ్బై ఆరు కోట్లు ఆ కంపెనీ టర్నోవర్. అంటే చిన్న ఒక మహిళ స్టార్ట్ చేస్తే అంత పెరిగి ఇలా మొత్తం దేశవ్యాప్తంగా అద్భుతంగా అనేక వందల వేల మహిళా గ్రూపులకు అది అన్నం పెడతా ఉంది. మన రేషన్ డీలర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మా కడుపు నిండుతలేదని, కమిషన్ చాలతలేదని వాళ్ళు బాధపడతా ఉన్నారు. రైతులు పండించే పంటలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఈ ఐకేపీ ఉద్యోగులు నిర్వహించి తయారు చేసి ప్రతి గ్రామంలో మన రేషన్ డీలర్ల ద్వారానే కల్తీ లేనటువంటి మేలైనటువంటి అన్ని సరుకులు ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. సైన్స్ కూడా చెప్తా ఉంది, ఏ ప్రాంతంలో ఉండే ప్రజలు ఆ ప్రాంత ప్రకృతిలో, ఆ ప్రాంత గాలిలో, ఆ ప్రాంత భూమిలో, ఆ ప్రాంత నీళ్లతో పండే పంటలు తింటే బలిష్టంగా ఉంటారు, మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ అదంతా కూడా చాలా పెద్ద పథకం. ఇందులో ఐకేపీ ఉద్యోగస్తులు బాగుపడతారు, రేషన్ డీలర్లు బాగుపడతారు, రైతులకు బ్రహ్మాండంగా గిట్టుబాటు ధరలు వస్తాయి. మొత్తం అంతా కూడా ఒక అద్భుతమైన పథకం రూపకల్పన జరుగుతూ ఉంది. అంటే తెలంగాణను బాగు చేసుకునే క్రమంలో ఒకప్పుడు ఎట్లయితే అపనమ్మకాలు ఉండెనో వాటిని మనం చాలా చాలా వరకు పటాపంచలు చేసినాం. ఈరోజు చిన్న ఉద్యోగులు, అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కావచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా అతి ఎక్కువ జీతాలు ఇచ్చే రాష్ట్రం ఇండియా మొత్తంలో తెలంగాణ ఒక్కటే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది స్టోరీ కాదు, వాస్తవం. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళ గురించి ఎవరు ఆలోచన చేయలే. ట్రాఫిక్ కానిస్టేబుల్కు రిస్క్ అలవెన్స్ ఉంటుంది, వాళ్ళకి ఏదైతే రిస్క్ ఉంటుంది వాళ్ళ ఊపిరితిత్తులు పాడైతాయి, పొద్దాక గ్యాసు పెట్రోలు డీజిల్ కంపుతోని, కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కాపాడాలని ముప్పై శాతం బేసిక్ అలవెన్స్ ఇచ్చి రిస్క్ అలవెన్స్ ఇస్తున్న ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మహారాష్ట్రలో ఆ మధ్య మహారాష్ట్ర ట్రాఫిక్ పోలీసులు సమ్మె కూడా చేసినారు. పక్క రాష్ట్రం తెలంగాణ ఇస్తా ఉంది కాబట్టి మాకు కూడా ఇయ్యాలని చెప్పి ట్రాఫిక్ పోలీసులు మహారాష్ట్రలో సమ్మె చేసినారు. మహారాష్ట్రలో ధర్మాబాద్ అనే తాలూకా మేమంతా తెలంగాణ రాష్ట్రంలో చేరుతాం, మమ్మల్ని దానిలో కలుపుండి అని చెప్పి కూడా ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మొత్తం ఇండియానే ఆశ్చర్యపడే విధంగా మనం ముందు పోతా ఉన్నాం. ఆర్థిక పెరుగుదల మన రాష్ట్రానికి కూడా సొంత ఆదాయం ఉంటుంది. ఇండియాలో మనం నంబర్ వన్ ఉన్నాం నాలుగు సంవత్సరాలుగా. పుట్టుడు పుట్టుడే అద్భుతంగా ఉన్నాం. పదిహేడు పాయింట్ ఒకటి ఏడు శాతం మన రాష్ట్రం యొక్క ఆర్థిక పెరుగుదల వరుసగా నాలుగు సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సంవత్సరం కూడా పదిహేడు పాయింట్ ఎనిమిది మూడుతోని మనం ముందుకు పోతా ఉన్నామని నేను మనవి చేస్తా ఉన్నా. సంపద పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం పది నుంచి పదిహేను వేల కోట్లు అదనపు రాబడి వస్తూ ఉంది. ఆ సంపద పేదలకు పంచుతా ఉన్నాం. మీరందరు గమనించినారు, ప్రభుత్వం యొక్క వైఖరి చూడాలి, ప్రతి ఒక్క పని కాదు. అన్నం మొత్తం బిస్కం, అన్నం ఉడికిందో లేదో చూడడానికి ఒక మెతుకు చూస్తాం. కళ్యాణ లక్ష్మి పథకం పెట్టినాం. పెట్టినప్పుడు నేను భయపడ్డా, ఇవ్వగలుగుతామా లేమా, ఎన్ని పెళ్లిళ్ళు అవుతాయి, ఎంత డబ్బు అవుతుంది అంచనా లేదు. కాబట్టి యాభై ఒక్క వేలే పెట్టుకున్నాం. యాభై ఒక్క వేలు ఓన్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి మాత్రమే పెట్టుకున్నాం. సంపద పెరిగింది. వచ్చే సంవత్సరం దాన్ని డెబ్బై ఐదు వేలు చేసుకున్నాం. మరింత సంపద పెరిగింది, విశ్వాసం పెరిగింది, ఎస్ పేదలకు ఇవ్వగలుగుతామని దాన్ని లక్ష ఒక వంద పదహారు చేసుకున్నాం. ఎట్లెట్ల సంపద పెరిగిందో ఆ పెరిగిన సంపద మింగలే, దిగమింగలే, కుంభకోణాలు లంబకోణాలు చేయలే, అవినీతి పాలు చేయలే. ఆ విధంగా పేదలకు పంచినాం కాబట్టి పేదలు సంతోషపడతా ఉన్నారు. చివరికి ఉస్మానియా దవాఖాన్లో, గాంధీ దవాఖాన్లో, హైదరాబాద్ నిమ్స్లో చచ్చిపోతే అనాథల్లాగా పీనులను పారేసే పరిస్థితి. ఇలా పరమపద వాహనాలు పెట్టి పేదలు చనిపోతే వాళ్ళ ఇంటికాడ ఫ్రీగా రూపాయి ఖర్చు లేకుండా దించొచ్చే ఆలోచన కూడా మనం చేసినాం. ముసలి వాళ్ళు నడితే చెప్తారు, రాష్ట్రమంతా కూడా ఈరోజు కేసీఆర్ మా పెద్ద కొడుకు అని చెప్పి ముసలమ్మలంతా చెప్తా ఉన్నారు. బీడీ కార్మికులు బీడీ కార్మికులు ఎవరు చూడలే, వాళ్ళ బతుకులు ఎవరు పట్టించుకోలే, ఎవరు ఆలోచన చెయ్యలే. నేను కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలే, ఎన్నికల్లో వాగ్దానం చేయలే. కానీ వాళ్ళ పరిస్థితి దిగజారుతున్నది కాబట్టి, వాళ్ళ పనిచేసే పద్ధతి కూడా తగ్గుతున్నది కాబట్టి వాళ్ళ కడుపులు నింపాలని ఆలోచన చేసి వెయ్యి రూపాయలు ఇచ్చినాం. వచ్చే సంవత్సరం నుంచి అన్ని రకాల ఆసరా పెన్షన్లు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల పదహారుకు పెంచుతున్నాం. పేదల బతుకులకు భరోసా కల్పిస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. వికలాంగులకు పదిహేను వందల నుంచి మూడు వేల పదహారు రూపాయలు వాళ్ళకి అందించబోతాం. లక్షలాది మంది నిరుద్యోగులకు కూడా నెల నెల టంచన్గా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రాష్ట్రం యొక్క సంపద పెంచడం అంటే తానా తానానంటే కాదు, తమాషా చెప్తే కాదు, స్టోరీలు చెప్తే పెరగదు. కడుపు కట్టుకోవాలి, నోరు కట్టుకోవాలి, అవినీతి లంచాలు తీసుకోవద్దు, అవినీతికి పాల్పడద్దు, అప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. నేను ఒక చిన్న మాట చెప్తా, నేను చెప్పేది నిజమైతే వీళ్ళిద్దరిని కూడా చెరొక లక్ష మెజార్టీతో గెలిపించాలి. నేను చెప్పేది అబద్ధమైతే, నేను చెప్పే మాట అబద్ధమైతే వాళ్ళకి డిపాజిట్ రాకుండా ఓడగొట్టాలి. రెండు పనులు చేయాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట? నిజం ఉండాలి, ధైర్యం ఉండాలి. పది సంవత్సరాలు తెలంగాణ రాకముందు పది సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వీళ్ళు ఎవరెవరైతే అడ్డం పొడువు మాట్లాడుతున్నారో, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారో, అవాకులు చెవాకులు పేలుతున్నారో వాళ్ళే రాజ్యం చేసినారు ఇక్కడ. పది సంవత్సరాలలో ఇసుక, ఉసుకే అంటే మన ఊర్లలో ఇసుక మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. పదేళ్లలో వచ్చిన ఆదాయం ఎంత? తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షలు. ఏది పదేళ్లలో, పది జిల్లాల తెలంగాణలో. ఈరోజు నాలుగేండ్లలో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం రెండు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు.
యాడికెళ్ళి వచ్చే మరి నేనేమన్నా మాయా మచ్చింద్ర చేస్తున్నా? ఏం చేయలేదు, దొంగతనం అరికట్టినాం అంతే. విచ్చలవిడి స్మగ్లింగ్ అరికట్టినాం. యాభై శాతమే అయింది, ఇంకా యాభై శాతం ఉన్నది. ఈ పని చేసింది ఎవరో కాదు, గనుల శాఖ మంత్రిగా ఉన్న కేటీఆరే మీ మీ మంత్రి, మీ ఎమ్మెల్యేనే ఈ పని చేసిందని మనవి చేస్తా ఉన్నా. దుర్మార్గమైన ఆరోపణలు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. వాస్తవంగా ఏం జరుగుతూ ఉంది? ఆనాడు మీరు పదేళ్లలో పది కోట్ల ఆదాయం లేకపోతే ఈరోజు నాలుగేండ్లలో రెండు వేల యాభై ఏడు కోట్ల ఆదాయాన్ని ఈ రాష్ట్రానికి పెంచినాం. అంటే ఐదేండ్లలో పదివేల కోట్లు పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది రాబోయే రోజులలో. పెరిగితే ఏమవుతుంది? డబ్బులు వస్తాయి. డబ్బులు వస్తే ఏమవుతుంది? ఇంకో రెసిడెన్షియల్ స్కూల్ పెడతాం, ఇంకా పెంచుకుంటాం, పేదలకు ఇంకా సేవ చేస్తాం, రైతులకు ఇంకా సేవ చేస్తాం. ఆ బాటలో మనం పోతా ఉన్నాం. అందుకే ఈరోజు ఇండియాలో ఎక్కడ లేని పథకాలు అమలు జరుగుతున్నాయంటే తెలంగాణలో కష్టపడి సిన్సియర్గా పని జరుగుతుంది కాబట్టి, చిత్తశుద్ధం జరుగుతుంది కాబట్టి జరుగుతూ ఉంది. మిషన్ భగీరథ ఎప్పుడన్నా కలగన్నామా? మన ఇంటింటికి నల్లా వస్తాను అనుకున్నామా? మన జన్మల ఎండాకాలం వచ్చిందంటే మానేరు కూడా ఎండిపాయ్, దుమ్ము రేగిపాయ్. ఎండాకాలం వస్తే ఆ భగవంతుని కనుక ఆ బాధ. ఇంకొక నెల అయితే కంప్లీట్ అయిపోతుంది స్కీము. తర్వాత ప్రతి ఇంటిలో ఎవరి ఇంట్లో వాళ్ళకే బ్రహ్మాండంగా నల్లాలో ప్రతిరోజు నీళ్లు వస్తాయి. దాంట్లో ప్రతిరోజు మీకు కేసీఆర్ కనిపించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మిషన్ కాకతీయ.